రాత్రి భర్త అన్నమాటలే తన చెవుల్లో గెరగెరా తిరుగుతున్నాయి. పిల్లలిద్దరినీ స్కూల్లో దించివచ్చి ఆలోచిస్తూ కూర్చుంది శ్రావణి. తనమీద తనకే అసహ్యంగా ఉంది. ఇంకా ఇలాంటి మనిషితో ఉండటం అవసరమా అని అంతరాత్మ నిలదీస్తున్నట్టు అనిపిస్తుంది. అసలెందుకు ఇంత అంతర్మథనమో తెలియాలంటే ఒకరోజు ముందుకెళ్లాలి. అమ్మాయి శ్రావణి, ఈరోజు మా కొడుకు కోడలు అమెరికా నుంచి వస్తున్నారు. కోడలికి మంచి నక్లెస్ పెడదామనుకుంటున్నా. అలా బంగారం షాప్కి వెళ్దాం, వస్తావా అమ్మాయి అంటూ వచ్చింది పక్కింటి ఆంటీ. ఎలాగూ ఆ రోజు ఇంట్లో పనులు పూర్తవడంతో తోడుగా వెళ్లడానికి సిద్ధమైంది. ఆటో మాట్లాడుకుని చందన బ్రదర్స్కి వెళ్లి నక్లెస్ తీసుకుని బాగా ఎండెక్కడంతో తిని వెళ్దామని రెస్టారెంట్కి వెళ్లారు శ్రావణి, పక్కింటి ఆంటీ. శ్రావణి సైలెంట్గా తింటుంది. అంతలో అమ్మాయి అక్కడ కూర్చున్న అబ్బాయి మీ ఆయనలా ఉన్నాడే అంది ఆంటీ శ్రావణి వెనుకవైపు ఉన్న టేబుల్ని చూపిస్తూ. ఈ టైంలో ఆయన ఆఫీస్లో ఉంటారాంటీ, ఇక్కడ ఎందుకు ఉంటారు అంది శ్రావణి వెనక్కి చూడకుండానే. పిచ్చిదానా, నాకు వయస్సు పెరిగిందేగాని ఇంకా చూపు మందగించలేదే తల్లి. అక్కడి ఉన్నది మీ ఆయన చందునే అంది ఆంటీ. వెనక్కి తిరిగిన చూసిన శ్రావణికి చూపు మసక మసకగా కనపడుతుంది. అది కన్నీటి పొరవల్లేనని తెలియడానికి ఎక్కువ సమయం పట్టలేదు. తన వెనుక 6 అడుగుల దూరంలో వేరే టేబుల్ దగ్గర కూర్చుని ఎవరో అమ్మాయితో చేతిలో చెయ్యేసి మధ్య మధ్యలో ఆ చేతిని ముద్దాడుతూ తన భర్త చంద్రశేఖర్. ఆ దృశ్యం చూసి మొద్దుబారిన మెదడు మనసుతో బయటకు పరుగులాంటి నడకతో వెళ్లిపోయింది శ్రావణి. ఆంటీ కూడా శ్రావణితో పాటు ఆటో ఎక్కేసింది. ఏంటమ్మా ఇది, ఇంట్లో బంగారు బొమ్మలాంటి పెళ్ళాన్ని పెట్టుకుని నీ మొగుడికి ఇదేం పోయే కాలం. నన్ను క్షమించమ్మా, నా వల్లే ఆ దృశ్యం నీ కంటపడింది, లేకపోతే అబద్ధంలో అయినా మనశ్శాంతిగా ఉండేదానివి అంది ఆంటీ బాధగా. లేదాంటి, ఆనందమిచ్చే అబద్ధం కంటే కళ్ళు తెరిపించే కైన సత్యాలే మంచివి. మీ వల్లే నా భర్త నిజస్వరూపం తెలిసింది, అందుకు thanks అని ఇల్లు రాగానే దిగేసి ఆటోవాడికి డబ్బులు ఇచ్చి వడివడిగా ఇంట్లోకి వెళ్లిపోయింది. పాపం అమ్మాయి అని జాలిపడటం తప్ప ఏం చేయలేని ఆంటీగారు ఇంట్లోకి వెళ్లిపోయారు. ఇంట్లోకెళ్లి ఫ్రిడ్జ్లో బాటిల్ తీసి గటగటా నీళ్లు తాగేసి బాటిల్ విసిరికొట్టి ఏడుస్తూ కూర్చుండిపోయింది. సాయంత్రం 4 అవుతుండగా ఇంటికి వచ్చేశారు పిల్లలు. రోజూ ఏదోక స్నాక్ ఐటెం చేసి పెట్టే అమ్మ సైలెంట్గా ఉండటంతో మమ్మీ ఆకలేస్తుంది అన్నారు. భర్త చేసిన తప్పుకి అమాయక ప్రాణులని బాధ పెట్టలేక చెరొక బిస్కెట్ పాకెట్ ఇచ్చింది. రాత్రి 7:30. ఇంటి కాలింగ్ బెల్ మోగగానే వెళ్లి తలుపు తీసింది శ్రావణి. నూతనోత్సాహంతో ఎంతో ఉల్లాసంగా ఉన్న భర్తని చూడగానే ఆ సంతోషానికి తను కారణం కాదని తెలిసి మనసులో లావా ఉప్పొంగుతుంటే రండి అంది. భార్యను చూసి ముఖంలో ఎలాంటి భావం లేకుండా వచ్చాడు చందు. ఫ్రెష్ అయ్యి రండి, భోజనం పెడతాను అంది. వద్దు తినేశాను అని బెడ్రూంలోకి వెళ్లబోయాడు. హో, లంచ్తో పాటు డిన్నర్ కూడా అప్సర రెస్టారెంట్లోనే తినేశారన్నమాట అంది సూటిగా. ఆ మాట వినగానే షాక్ అయ్యి వెనక్కి తిరిగాడు. ఏంటలా చూస్తున్నారు? నాకెలా తెలుసనా? మధ్యాహ్నం అదే రెస్టారెంట్కి నేను వచ్చాను అంది. ఎందుకు నువ్వెందుకు వచ్చావు అన్నాడు కోపం తడబాటు కలిపి. భయపడకండి, మీకు గర్ల్ఫ్రెండ్ ఉన్నట్టు నాకు బాయ్ఫ్రెండ్ లేడులెండి. పక్కింటి ఆంటీగారు షాపింగ్కి రమ్మంటే వెళ్లాను. అక్కడ కనపడ్డాయి మీ రాసలీలలు. చెప్పండి ఎవరా అమ్మాయి అంది అరుస్తూ. హే, ఏం మాట్లాడుతున్నావు? తను నా గర్ల్ఫ్రెండ్ కాదు, అది తను నా కొలీగ్. ఆఫీస్ పనిమీద ఒక మీటింగ్ అటెండ్ అయ్యి భోజనానికి కూర్చున్నాం అన్నాడు. ఓహో, కొలీగ్స్కి ముద్దులు హగ్గులు కూడా ఇస్తారా అంది. విషయం తెలిసిపోయాక ఇంక నాటకమాడి వేస్టని అర్థమైన చందు, అవునే తను నా గర్ల్ఫ్రెండే, అయితే ఏంటిప్పుడు పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నా అన్నాడు నిక్కచ్చిగా. మరి నా సంగతి, నా పిల్లల సంగతేంటి అంది ఏడుస్తూ. మీరు కూడా ఒక మూలన పడుంటారులే అన్నాడు రెక్లెస్గా. అంతే శ్రావణిలో ఉన్న అసహనం అంతా బయటికి వచ్చింది. చందు కాలర్ పట్టుకుని, అంటే మాకు భిక్షం వేస్తావా? ఏం తక్కువ చేశానండి మీకు? ప్రేమ పంచలేదా? మీక్కావాల్సినవి సమకూర్చట్లేదా? ఏం తప్పు చేశానని నాకింత పెద్ద శిక్ష అంది హిస్టీరిక్గా అరుస్తూ. చందు కోపంగా శ్రావణిని విదిలించి కొట్టి, అన్నీ అందించావు కాని నాక్కావాల్సింది మాత్రం నువ్వు ఇవ్వవు, నాకు నచ్చినట్టుగా నువ్వు లేవు అన్నాడు కోపంగా. అంటే అంది అర్థం కాక. నీ అందం తగ్గిపోయింది, ఒళ్లంతా ముడతలు, ఎప్పుడు ముతక చీరలు కట్టుకుని నడుం దగ్గర దోపి ఆ కిచెన్లో చెమటలు చిందిస్తూ ఉండిపోతావు. ముట్టుకోవాలంటే ఆ జిగట ముఖంతో అసహ్యంగా ఉంటావు. ఎప్పుడైనా దగ్గరకు వస్తే పిల్లున్నారు అనో ఈరోజు అలసిపోయాననో చెప్పినా కోరికమీద నీళ్లు చల్లేస్తావు. అందంగా రెడీ అవ్వవు, బయటకు వెళ్దామంటే డబ్బు ఖర్చవుతుంది, అది ఇది అని నాకు ఆనందం లేకుండా చేస్తావు. అందుకనే నాకు అమ్మాయి నచ్చింది. తను నీకంటే అందగత్తె, ఫ్రెష్ కాండిడేట్, నీలాగా ఇద్దరు పిల్లల తల్లి కాదు అనేసి లోపలికి వెళ్లిపోయాడు. అంతా విన్న శ్రావణికి తనమీద తనకే అసహ్యం వేసింది. కళ్లముందు మా అల్లుడు గొప్పవాడు, అమ్మాయిని అస్సలు వదిలి ఉండలేడు అని చుట్టుపక్కల అమ్మలక్కలకి గొప్పగా చెప్పుకునే తల్లితండ్రి గుర్తొచ్చారు. బావలాంటి భర్త రావాలంటే అదృష్టముండాలి అక్కా అని ఆటపట్టించే చెల్లెలు గుర్తొచ్చింది. అలా ఆలోచిస్తూనే హాల్లోని సోఫాలోనే పడుకుండిపోయింది శ్రావణి. ఉదయం లేచేసరికే వస్తున్నా డార్లింగ్, ఒక్క 5 మినిట్స్ అంటున్న భర్త మాటలు వినపడి బెడ్రూం వైపు చూసింది. ఫోన్ మాట్లాడి బయటకు వస్తూ కోపంగా శ్రావణిని చూస్తూ వెళ్ళిపోయాడు. తర్వాత అలసిపోయిన మనసుని ఓదార్చి పిల్లలని రెడీ చేసి స్కూల్లో వదిలొచ్చింది. అలానే ఆలోచిస్తూ ఉండిపోయింది. కళ్లలోనుంచి ఆవిశ్రాంతంగా వస్తున్న నీటిని తుడుచుకోవడానికి మనసు ఒప్పుకోక వాటినలాగే స్వేచ్ఛగా వదిలేసింది. అలా వారం రోజులు గడిచిపోయాయి. శ్రావణికి తెలిసిపోవడంతో ఇంకాస్త విచ్చలవిడిగా తిరగటం మొదలుపెట్టాడు చందు. భార్య ముందే ఫోన్ మాట్లాడుతూ సరసం, శృంగారం గురించి కూడా ఓపెన్గా మాట్లాడడం చేస్తున్నాడు. భర్త మారతాడన్న ఆశ రోజురోజుకి సన్నగిల్లడంతో ఒక నిర్ణయానికి వచ్చినదే ఆ రోజు పిల్లలని స్కూల్కి పంపకుండా ఉంచేసి తనవి పిల్లలవి బట్టలు సర్దేసి బయటకు అడుగుపెట్టే సమయంలో ఇంటి ల్యాండ్లైన్ మోగింది. మళ్లీ వెనక్కి వచ్చి ఫోన్ రిసీవర్ తీసి చెవి దగ్గర పెట్టుకుని హలో అంది. సిస్టర్, నేను మీ హస్బెండ్ చంద్రశేఖర్ కొలీగ్ని. ఆయనకి ఆఫీస్కి వచ్చిన గంటకి బాగా జ్వరం వచ్చింది, హాస్పిటల్కి తీసుకొచ్చాం, మీరు త్వరగా రండి అనడంతో కంగారు పడుతూ పిల్లలని తీసుకుని హాస్పిటల్కి పరుగుతీసింది. హాస్పిటల్కి వెళ్లేసరికి అక్కడ ఆ రోజు రెస్టారెంట్లో చూసిన అమ్మాయి, తనకి ఫోన్ చేసిన చంద్రశేఖర్ కొలీగ్ ఇంకా కొంతమంది కొలీగ్సున్నారు. ఏమైందండి ఆయనకి అంది కంగారుగా. ఏమో సిస్టర్ తెలీదు, ఇప్పుడే బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు, చందుకి సైలైన్ బాటిల్ పెట్టారు అన్నారొకరు. శ్రావణి భయపడుతూనే 2 గంటలు గడిపేసింది. తనని లోపలికి వెళ్లనివ్వకపోవడంతో బయటనుంచే భర్తని గమనిస్తూ ఉంది. కొలీగ్స్ అందరూ వెళ్లిపోయారు. ఆ అమ్మాయి కూడా వెళ్లిపోయింది. శ్రావణి గుండె దడదడలాడుతుంటే ఆ అమ్మాయి ముఖంలో కించిత్ టెన్షన్ కూడా లేదు. హాయిగా ఇంటికి వెళ్లిపోయింది. మర్నాడు ఉదయం డాక్టర్గారు పిలుస్తున్నారు అనడంతో వెళ్ళింది. మిస్ శ్రావణి చంద్రశేఖర్, మీ హస్బెండ్కి కరోనా పాజిటివ్ వచ్చిందమ్మా అన్నాడు డాక్టర్. అంతే, శ్రావణి గుండె గుభేల్మంది. ఏం ప్రమాదం లేదు కదండీ, తగ్గిపోతుంది కదా అంది భయంగా. హా తగ్గిపోతుందమ్మా, కాని డబ్బు ఎక్కువ అవుతుంది, పర్లేదా అన్నాడు డాక్టర్. నా భర్త ప్రాణం కంటే నాకేదీ ఎక్కువ కాదు, నేను ఎలాగోలా డబ్బు సర్దుతాను, మీరు ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి పిల్లలని తల్లిదండ్రుల దగ్గర వదిలి తన మెల్లో మంగళసూత్రం, నల్లపూసలు గొలుసు, ఇంట్లో ఉన్న కొంచెం డబ్బుతో 3 రోజుల హాస్పిటల్ ఎక్విప్మెంట్ ఛార్జెస్కి పనికొచ్చింది.